రెడీ. నమస్తే. లాజరస్ మీడియా నెట్వర్క్స్ ఇన్ అసోసియేషన్ నుండి మనతో బెట్టినా లంక గారు ఉన్నారు. వారు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజాదరణ పొందిన వ్యక్తిగా మరి మీకు సుపరిచితులు. మరి బెట్టినా లంక గారితో వారు చేయబోయే కార్యక్రమాల గురించి అడిగి తెలుసుకుందాం. Good morning madam. చెప్పండి మేడం, ఈ లాజరస్ మీడియా నెట్వర్క్స్ అనేది ఎప్పుడు స్థాపించారు? దాన్ని స్థాపించడానికి గల ప్రేరణ ఎవరు అసలు?
అందరికీ ప్రేక్షకులకు నమస్కారం. మరి praise the Lord. Lazarus Media Networks అనేది మరి 2017లో మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా మరి రిజిస్టర్ అయ్యి ముందుకు తీసుకెళ్ళి ఇది చేశాను, నేను రిజిస్టర్ చేశాను. సో ఇది యాక్చువల్లీ ఏంటంటే లాజరస్ మీడియా నెట్వర్క్స్ అనేది నాకు ప్రేరేపణ ఎప్పుడు వచ్చిందంటే, నేను యాక్చువల్లీ ఇంతకుముందు నేను బిజినెస్ ఉమెన్ ఎంటర్ప్రైనర్గా ఉండాను. అయితే ఎన్నో సంవత్సరాలు నేను ఈ ఎంటర్ప్రైనర్షిప్ చేస్తున్నప్పటికీ నాకు దాంట్లో ఏమీ సాటిస్ఫాక్షన్ లేకుంటుండే. అంటే సంపాదించడము, తినడము మరి ఇవే ఉంటుండే. కానీ మరి నేను ఏదో ఒకటి చేయాలి దేవుని కోసము అంటే నా కాలింగ్ వచ్చేసి వెల్ఫేర్, కమ్యూనిటీ వెల్ఫేర్ నా కాలింగ్. సో ఆ కాలింగ్ ప్రకారం నేను ఎలా చేస్తే బాగుంటుంది అని నేను ఎంతో ఒక చాలా చాలా నేను అంటే కృంగిపోయినాను అనమాట. ఎంత చేసినా, ఎంత బిజినెస్ చేసినా, ఎంత చేసినా నాకు సాటిస్ఫాక్షన్ లేక నేనేమనుకున్నానంటే ఎట్లా రీచ్ అవ్వాలి వీళ్ళని, అంటే ఒక మన సామాజిక మన కమ్యూనిటీ అప్పటికి చాలా ఫెనాటిజం అవుతుంది. ఆ టైంలో మరి ఎన్నో చర్చెస్ తగలబడుతున్నాయి. అప్పటికి నేను క్రిస్టియన్ లీడర్గా ఉండే నేను. సో ఈ క్రిస్టియన్ లీడర్గా ఫీల్డ్లో వర్క్ చేసినప్పటికీ మనం వాయిస్ ఎక్కడి నుంచి తీసుకొస్తాం? సో మనం ఇప్పుడు కొంతమంది ఏమో కొన్ని మీడియా ఛానల్స్ ఏమో ఎవరి వాళ్ళకే ఉంటుంది. సో యాక్చువల్గా ఎవరి దగ్గరికి వెళ్ళి టాలెంట్స్ని బయటకు తీసుకురావాలి. ఇప్పుడు చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, they can't afford to మీడియాలో ఏదైనా టాలెంట్ తీసుకున్నామన్నా డబ్బులు బట్టి చేయాలి. సో నేను ఇవన్నీ ఫీల్డ్లో వెళ్ళి నేను చాలా మటుకు నేను ఫీల్డ్లో తిరిగిన దాన్ని. సో ముందు నేను ఏం చేశానంటే ఫస్ట్ గ్రౌండ్ వర్క్ చేసుకున్నాను. అంటే టెలికాస్ట్ కాకముందు now I'm doing all the ground work throughout AP and Telangana. ప్రతి ఒక్క గ్రామం, ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ వెళ్ళి పాస్టర్స్ని కలిసి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ తెలుసుకున్నాను. ఫస్ట్ నేను చేసింది ఏంటంటే ఫస్ట్ ప్రాబ్లమ్స్ తెలుసుకున్నా. తెలుసుకొని వీళ్ళకి ఏం అవసరం, వాళ్ళకు ఏమీ లేదు అనేది నాకు బాగా దాని మీద పట్టు వచ్చేసింది. దాదాపు నేను 7,000 మొత్తం ఏపీ అండ్ తెలంగాణలో 7,000 మంది పాస్టర్స్ని కలిశాను. దాదాపు మన ఇప్పుడు ఈ సంవత్సరంలో 8 ఇయర్స్ అవుతుంది, 7 ఇయర్స్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది లాజరస్ మీడియా. దానికంటే వన్ ఇయర్ ముందు నేను గ్రౌండ్ వర్క్ చేశాను. చేసి ఫస్ట్ నేను ఏం చేశానంటే వాళ్ళ దగ్గరికి రీచ్ అవ్వాలంటే మనం ఏదో ఒకటి చేయాలి. సో నాకేమనిపించిందంటే I'm an women entrepreneurship. So women ఎంటర్ప్రెనర్గా నేనేం చేసినానంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే స్పాన్సర్స్ లేపి ఏదో ఒకటి చేస్తారు, కానీ నాకు అలా ఇష్టం లేదు. సో నేను బైబిల్ ప్రకారం, పేతురు ప్రకారం, పేతురు మనకు ఆ డిసైపుల్, దేవుని డిసైపుల్ ఉన్నాడు కాబట్టి నేను అనుకున్నాను అనమాట, నా కష్టార్జితంతో నేను ముందుకెళ్ళాలి ఫస్ట్ అనేసి నేనేం చేశాను, నా ఇన్కంలో నుంచి ఒక 30% మరి దేవుని సేవకి, మరి ఈ మినిస్ట్రీకి నేను పెట్టు వచ్చాను అనమాట. సో అలా ఏం చేశానంటే నేను ఇది ఎస్టాబ్లిష్ చేసి కొన్ని ఆర్గనైజేషన్స్తో టైఅప్ అయిపోయాను. వాళ్ళకు ఎక్కువ మట్టుకు వాళ్ళకు చర్చ్ కన్స్ట్రక్షన్స్ లేకుండే, ల్యాండ్ ఉన్నాయి, మరి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు వాళ్ళకి, ఈ రిజిస్ట్రేషన్స్ ఎలా చేయించాలి, ప్లస్ ఇంకొకటి వాళ్ళకు వాటర్ స్కేర్సిటీ, ఎంతో దూరం నుంచి వాళ్ళు ఆ పాస్టర్స్ చాలా మందికి బట్టలు లేక, లేకుంటే ఏదో ఒకటి వాళ్ళకు ఫుడ్ లేక ఏదో ఒకటి ఉంటే అవన్నీ చూసి నేను ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వాళ్ళ ఇంట్లో వెళ్ళాను అనమాట. వెళ్ళి వాళ్ళకి ఏం అవసరం ఉంది. సో నేనేం చేశాను, ఒక యుఎస్ ఆర్గనైజేషన్తో టైఅప్ అయిపోయి నేను ఒక 40 borewells free of cost all through AP and Telangana వేయించామన్నమాట. Free of cost, ఎక్కడైతే వాటర్ లేదో అక్కడ మన అంటే ఈ విధంగానన్నా దేవుని సేవ చెయ్యొచ్చు ఈ విధంగా వీళ్ళకు అన్నట్టు హెల్త్ క్యాంప్స్ ఒకటి, డాక్టర్స్తో టైఅప్ అయిపోయి ఇలాంటి చారిటీ సామాజిక సేవ ద్వారా నేను వాళ్ళ మధ్యలోకి వెళ్ళి ఇది ఎందుకు చేస్తున్నాను, ఇది దేవుని కార్యము, మీరు దేవుడు మనం ఎంత సామాజికంగా అట్లనే చర్చెస్లో మళ్ళీ మధ్యలో కూడా మన ఊర్లో అందరికీ దేవుని సేవ వినిపించేలాగా నేను చేశాను. మా కాన్సెప్ట్ ఒక్కటే, రీచింగ్ టు the unreach. ఎక్కడైతే మనకు మన మీడియా ఎక్కడైతే రీచ్ కాలేదో అక్కడికి మేము మా లాజరస్ మీడియా ఎక్కువ మటుకు నా ప్యాషన్ వచ్చి రూరల్ అండ్ ట్రైబల్. ఎందుకంటే అర్బన్లో చాలామంది వస్తుంటారు, చాలామంది అందరికి ఇస్తుంటారు, కానీ రూరల్ అండ్ ట్రైబల్ అడవులలో ఎవరికి ఇస్తారో ఎవరికి తెలీదు. సో అలాంటి వాళ్ళ దగ్గర మధ్యలో నా సేవ ఉందన్నమాట.
బెట్టినా గారు, మీ ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఎలా ఉంది? అసలు ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా బ్యాక్గ్రౌండ్ వచ్చి మా తాతయ్య, మా గ్రాండ్ ఫాదర్స్ ఇద్దరు దైవజనులు, గొప్ప దైవజనులు. మా తాతయ్య వచ్చేసి Reverend Doctor Arthur J Dalawai, మరి మెననైట్ సంస్థలో పెద్ద ఎక్స్ జీసీ చైర్మన్గా ఉండాను. Plus he is the one first Christian person who has taken the doctorate in society. అలానే డాడీ సైడ్ కూడా మా గ్రాండ్ ఫాదర్ వచ్చి మిలిటరీలో ఉండాను, కార్గిల్ వార్లో ఉండే. తర్వాత తాతయ్య దేవునికి సేవకు సమర్పించుకొని మరి మెననైట్ చర్చెస్లో is one of the senior most. ఇద్దరు బ్యాక్గ్రౌండ్స్ ఇదే అనమాట. సో ఆ దైవజనుల కుటుంబంలో చిన్నప్పటి నుంచి నాకు ఆ తర్బీతు, అంటే దేవుని యొక్క సేవ చేయాలన్న తర్బీతు బాగా అబ్బింది నాకు. ప్లస్ మా ఫాదర్ కూడా is a bank manager. So తను కూడా దేవుని సేవకై బ్యాంక్ ఉద్యోగం మొదలు పెట్టుకొని వాలంటీర్ రిటైర్మెంట్ చేసి గిడియన్స్ ఇంటర్నేషనల్, వైఎంసీఏ ఇలాంటి క్రూసైడ్స్లలో మొత్తం కంప్లీట్గా డాడీ చేసేవారు. సో ఆ డాడీ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి నా దగ్గరకు వచ్చినాయి. సో దానివల్ల నా బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఎంతోమంది విద్యార్థులకు, స్టూడెంట్స్ కూడా మీరు అంటే వాళ్ళు చదువుకోవడానికి ఎడ్యుకేషన్ అన్ని సపోర్ట్ చేస్తున్నారు. దీనికి మీకు ఫైనాన్షియల్గా వెనుక నుండి ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా?
ఇంతవరకు అయితే నాకు ఏ సపోర్ట్ ఎవరి ద్వారా రాలేదండి. కేవలము నా ఓన్ ఇన్కమ్ ద్వారా నేను ఒక కొంచెం చారిటీకి, ఒక 30% చారిటీకి, నా వచ్చే దాంట్లో చారిటీకి కొంతమంది నా వర్క్ ఇన్స్పైర్ చేసి వాలంటీర్గా వచ్చి వాళ్ళు కైండ్గా ఏదన్నా ఒకటి హెల్ప్ చేస్తారు, చేస్తుండే. సో దాని తప్ప అసలు నాకు ఎలాంటి ఫండ్ లేదు, ఎలాంటిది ఏది లేదు. కేవలం that is my own hard earned money తోటి నేను ఇది చేస్తున్నాను.
బెటినా గారు, దిశ ప్రొటెక్షన్ అనేది మీరు ఒకటి స్థాపించారని చెప్పి విన్నాము. అంటే ఒక మహిళలకు కౌన్సిలింగ్ ద్వారా ఎంతోమందిని ప్రేరేపించి కొన్ని అంటే మీకు అది ఎలా అసలు ఎలా మీకు ప్రేరణ కలిగింది?
దిశ ప్రొటెక్షన్ అనేది నేను స్థాపించలేదు అండి. యాక్చువల్లీ నేను ఇంతకుముందు ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్లో one of the state vice president ఉండేను. అలా నేను చాలా మటుకు ఈ ఉమెన్ ప్రొటెక్షన్ వల్ల చాలా మటుకు తిరిగాను అనమాట. సామాజిక సేవలో జాబ్ చేసుకుంటూ కొంతమందిని ఇలానే సేవ్ చేసుకుంటుంటే ఒక ఆర్గనైజేషన్ పిలిచి నాకు నీది బాగుందమ్మా అనేసి నాకు ఒక పోస్ట్ ఇచ్చారు. అలా అలా వెళ్తుంటే మరి బిబి రాజు గారు అని చెప్పి నేషనల్ చైర్మన్ మా దిశ ప్రొటెక్షన్. సో తను పిలిచి నీవి చాలా సేవలు చాలా బాగా చూశానమ్మా అనేసి నాకు గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్ పదవిని ఇచ్చారన్నమాట.
దాని ద్వారా మహిళలకు ఎలాంటి చేయూతనిస్తారు?
దాని ద్వారా ఖచ్చితంగా దిశ ప్రొటెక్షన్ ద్వారా ఏంటంటే చాలా మటుకు నేను ఫ్యామిలీ కౌన్సిలింగ్స్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఎవరికన్నా ఆపద వస్తే, ఇప్పుడు ఉమెన్ చాలా కొడతారు, భర్తలు కొడుతుంటారు, లేకుంటే ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మరి మన దగ్గరకు వస్తే దాన్ని మేము
పరిష్కారం.
లీగల్గా ప్లస్ ఫిజికల్గా కూడా మేము వెళ్ళి అక్కడ పరిష్కారం చేస్తాం.
అంటే సామాజిక సేవతో గుర్తింపు ఉన్న బెట్టినా గారు ఒక్కసారిగా రాజకీయ రంగ ప్రవేశం ఎలా జరిగింది అసలు?
రాజకీయ రంగ ప్రవేశం అంటే యాక్చువల్లీ ఏంటంటే నాకు వైఎస్ఆర్ గారి ఫ్యామిలీ, వైఎస్ఆర్తో చాలా అభిమాని నేను, అభిమానం నాకు.
అభిమానం చాలా.
దాని తర్వాత వైఎస్ఆర్ ఫ్యామిలీ, యాక్చువల్లీ మా ఫ్యామిలీ అంతా వైఎస్ఆర్ అభిమానులు. సో ఒకరు అంటే వాళ్ళు కొంతమంది పెద్దవాళ్ళు నాకేం చెప్పారంటే, యాక్చువల్లీ జగనన్న అప్పుడు వైఎస్ఆర్ చనిపోయినప్పుడు జగనన్న ఒక్కడే ముందుకెళ్ళి they have చేస్తుంటే దాన్ని ఇన్స్పిరేషన్ తీసుకున్నా, జగనన్న చేసే ఆ పట్టుదలను చూసి. సో నేను కూడా అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకు ఇది ఉంది, బిజినెస్ ఉంది, ప్లస్ చారిటీ చేస్తున్నాను. ఇంకా నేను రాజకీయంలో పోతే ఒక పదవి ఉంటుంది, మన క్రిస్టియన్ కమ్యూనిటీకి ఏదో ఒకటి చేయాలి అనేది నాకు జగనన్న ద్వారా స్టీరింగ్ కమిటీలో, అప్పుడు వైఎస్ఆర్సీపీ స్టీరింగ్ కమిటీలో ఉండాను. తర్వాత జగనన్న ఇంకా ఏపీకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అప్పుడు ఎట్లా చేయాలని అప్పుడు కూడా నేను కామ్ అయిపోయాను. ఏపీలో అప్పుడు జగనన్న ఎలక్షన్స్కి నేను చాలా సపోర్ట్ చేశాను నా మీడియా ద్వారా.
ఓకే.
ఎందుకంటే నా సోషల్ పేజెస్ ఇలాంటి సోషల్ మీడియా మాధ్యమం ద్వారా నేను ఎంతో మరి జగనన్నకు చాలా క్యాంపెయిన్ చేశాను. తర్వాత షర్మిలక్క వస్తుందని తెలిసి ఒక వైఎస్ఆర్ కుటుంబం బిడ్డ వస్తుంది, అక్కడ ఎట్లా ఆంధ్రప్రదేశ్లో ఎట్లా సామాజికం ఉందో ఇక్కడ కూడా మనకు మంచిగా అవుతుంది.
ఓకే.
ఒక క్రైస్తవురాలు, తను ఒక క్రైస్తవురాలు, మన క్రైస్తవులకు మంచి పీఠం వేస్తుంది అని చెప్పేసి నాకు అట్లా ఇమ్మీడియట్లీ వెళ్ళి నేను జాయిన్ అయిపోవడం జరిగింది.
ఓకే. వైఎస్ఆర్టీపీ నుండి మీరు గతంలో నుంచి కాంగ్రెస్కి వచ్చారని విన్నాం.
అవును అవును
ఇప్పుడు కాంగ్రెస్లో ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏర్పడ్డది, అంటే ఎలా అనిపిస్తుంది మీకు?
అవును. కాంగ్రెస్ యాక్చువల్లీ మేము చిన్నప్పటి నుంచి మేము కాంగ్రెస్ అండి.
ఓకే.
వైఎస్ఆర్ గారి ముందు నుంచి కూడా మేము కాంగ్రెస్, మా ఫ్యామిలీ మొత్తం కాంగ్రెస్ ఫ్యామిలీయే. సో యాక్చువల్లీ వైఎస్ఆర్టీపీ మేము బాగా మొదటి నుంచి అక్కతోటి నేను నడిచాను పాదయాత్రలో కానీ, అక్క ఏ సామాజికం లాస్ట్ వరకు అంటే తన సపోర్ట్ చేస్తుంది కాంగ్రెస్కి, ఎందుకంటే కాంగ్రెస్ సపోర్ట్ చేయాలి అని చెప్పే వరకు నేను అక్క మాట పట్టుకొని ఇంకా నేను వేరే దాంట్లో వెళ్ళలేను.
ఓకే.
Because I have to be in YSR family, I'm an fan of YSR. So అక్క ఎందుకంటే మళ్ళీ అక్కడుండి ఇక్కడుండి రెండు దిక్కులా చేయలేను, ఉంటే అటని ఉండాలి, ఉంటే ఇటని ఉండాలి. మంచిగా ఫుల్ ఫ్లెడ్జ్గా చేయాలి అంటే అటు ఇటు ఉంటే మనకు బాగుండదు.
బాగుంది.
సో నేను అది ఆలోచించి మళ్ళీ అక్క ఒక మాట చెప్పింది, అక్క చెప్పేదాకా వెయిట్ చేశాను. అక్క మరి సపోర్ట్ చేయండి అనే వరకు నాకు తర్వాత క్రిస్టియన్ మైనారిటీ డిక్లరేషన్ పిలిచారు, నన్ను ఇన్విటేషన్ ఇచ్చారు. దాంట్లో I have seen the first party Christian అనే పదముని ఆ పార్టీ మేనిఫెస్టోలో నేను చూశాను అనమాట. దానివల్ల ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి I'm great work for community, నేను నిలబడతా, I stand for community. నా కంప్లీట్ జీవితం అంతా కమ్యూనిటీ వైజ్గానే అయింది. నా ఫ్యామిలీని కూడా నేను చూసుకోకుండా ట్రైబల్స్, ఎందుకంటే నాకు అదొక ప్యాషన్. అంటే చిన్నప్పటి నుంచి మా డాడీ వేసిన బీజం అది.
అవును,
నేను నా ఫ్యామిలీ కూడా అంత పట్టించుకోను, కానీ ఎవరికన్నా క్రిస్టియన్స్కి ఏమన్నా అయిందంటే ఫస్ట్ నా ముందు చిన్న బాబుని కూడా వదిలేసి నేను అక్కడికి వెళ్ళి స్వామి గారు అప్పుడైనప్పుడు 121 డేస్ బాబు నాకు.
ముందు ఉండే వ్యక్తి.
సో అతన్ని ఆ బాబుని కూడా వదిలేసి నేను వెళ్ళి అక్కడ అది ఆటోమేటిక్ నా బ్లడ్లోనే వచ్చేస్తుంది అది. సో అలా నేను ముందుకెళ్ళి అట్లా దీనివల్ల ఈ క్రిస్టియన్ స్టాండ్ వల్ల క్రిస్టియనిటీ ఈ పొజిషన్ తీసుకుందామని చెప్పేసి. ఇంకోటి రేవంత్ అన్న కూడా చాలా బాగా మరి రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రతో నేను చాలా ఇన్స్పైర్ అయినాను. He's the one, it is secular party, మతతత్వ పార్టీ కాదు. బీఆర్ఎస్ ఏంటంటే it is equivalent to ఇది. సో నేనేమనుకున్నాను, we should be in Christian supporting party, అందుకే నేను కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ క్రిస్టియన్ కమ్యూనిటీకి అంటే ఎలాంటి కార్యక్రమాలు ముందులో భవిష్యత్ కార్యాచరణ చేపట్టబోతున్నారు?
అంటే ఇప్పుడే మొన్ననే కదా జాయిన్ మన రేవంత్ అన్న వచ్చింది. అతి కొన్ని రోజుల్లో మా వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ కమ్యూనిటీ ద్వారా కూడా మరి అన్నను కలవడం జరుగుతుంది. మరి ప్రొటెక్షన్, మన కమ్యూనిటీ ప్రొటెక్షన్ లా అనేది మేము రెడీ చేస్తున్నాము. మన ఎక్కువ మన సుప్రీంకోర్టు అడ్వకేట్ మన సాల్మన్ రాజ్ గారు, మేము కొంతమంది టీము అందరము ఐపీఎస్, రిటైర్డ్ ఐపీఎస్ అఫీషియల్స్ వీళ్ళందరం ఒక తీసుకొని ప్రొటెక్షన్ ఎట్లా మన కమ్యూనిటీని ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఒక లా ప్రిపేర్ చేస్తున్నాం. అతి త్వరలో మరి సీఎం గారిని కలిసి, రేవంత్ అన్నని కలిసి మరి ఈ ప్రొటెక్షన్ లాని మేము పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి, మన అసెంబ్లీలో ప్రవేశపెట్టాలనేసి మాది. So we are trying level best with our legal higher legal team తోటి అందరం కలిసి కూర్చొని, కొంతమంది క్రిస్టియన్ లీడర్స్ తోటి కూర్చొని we are preparing protection law.
సామాజిక సేవకురాలిగా, ఒక రాజకీయ మహిళా నాయకురాలిగా ముందు తరాలకు మా యొక్క ప్రేక్షకులు మీరు చివరిగా ఏం చెప్పదలుచుకుంటున్నారు?
నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఎందుకంటే మనము ఒక ఆడవారమని మీరు ఎప్పుడు కూడా ముందుకు మనము వెనుకకు పోతుంటాం.
ఎందుకంటే ఆడవాళ్ళు ఎప్పుడు ముందు ఉండాలి.
ఎస్.
చాలామంది మన క్రిస్టియన్స్లలో ఏం చేస్తారంటే, ఎందుకు వెళ్ళేది, మనము చర్చెస్కి కూడా జస్ట్ చర్చికి పోయి వస్తే బైబిల్ చదువుకొని ప్రార్థన చేసి ఒక వాక్యం వినేసి వస్తే కాదు. మనం ఏం చేయాలంటే మనం ఒక లేడీగా మనం నిలబడాలి. నిలబడి ఇప్పుడు ఇవాళ రేపట్లో ఎలా ఉందంటే మన ఇల్లు మంచిగా ఉంటే చాలు అనేది ఉంది లేడీస్లో కూడా. మన ఇల్లు మనకు ఉంటే, మన భర్త మంచిగా ఉంటే, మన పిల్లలు బాగుంటే చాలు. అట్లా కాకుండా ముందుకు ఆడవాళ్ళము మనం ముందుకు వెళ్ళాలి, మనం నిలబడాలి. ఇప్పుడు ఇంకొకటి, ఆడవాళ్ళని మనల్ని ఇప్పుడు రాజకీయాలలో వస్తే చాలా గలీజ్గా కూడా మాట్లాడతారు, కానీ అవన్నీ పట్టించుకోవద్దు. మీకు ఏదైతే గోల్ ఉందో first you think about the goal, అక్కడ పెట్టుకోండి. ఆ గోల్ ఒక్కటే చూడండి, దిక్కులు చూడకూడదు. వాళ్ళు ఏమంటున్నారు, వీళ్ళు ఏమంటున్నారు, వాళ్ళేమి మనల్ని పోక్ చేస్తున్నారు, అదంతా అవసరం లే. నీ గోల్ ఏంటి అదే చూసుకో, ముందుకెళ్ళు. ఆడవాళ్ళు ముందుకు రావాలి, చాలా డైనమిక్. ఎందుకంటే ఆడవాళ్ళు చాలామంది రారు, కానీ నేను పిలుపునిస్తున్నాను, ఆడవాళ్ళు మనందరం క్రిస్టియన్ లీడర్స్గా మనం ఎదగాలి. ఎవరన్నా ఇంకా రావాలి, వాళ్ళకి టాలెంట్ ఉన్నట్లయితే మన వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ కమ్యూనిటీ ఉంది, మీరు తప్పకుండా మీరు రండి. మరి ఒక్కొక్క లేడీని ఒక్కొక్క లేడీ పులిగా నేను చేస్తానని హామీ ఇస్తున్నాను మీకు.
చూశారు కదండి, లాజరస్ media networks in association founder and chairman Bettina Lanka గారు మరి ఎన్నో విషయాలు మనతో పాల్పంచుకున్నారు. మరి ఫ్యూచర్స్లో అంటే భవిష్యత్తులో ఎంతమందికి అయితే నేను అండగా ఉంటానని చెప్పేసి మహిళలు కూడా ఒక పిలుపుని ఇవ్వడం జరిగింది. మరి ఇది అండి వాటి episode. Thank you.
Thank you అండి.
Thank you.